నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి గొప్ప దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి కొలాబా క్రీస్తు సంఘానికి, సూర్యతేజ, శిరీష, క్లోయి లిబిని వారి ఫ్యామిలీకి, డ్యూమ్ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేసుకుంటూ, ప్రకటన గ్రంథంలో ఉండే మరికొన్ని విషయాల్ని మనం ధ్యానం చేసేటువంటి వారంగా మనం ఉందామండి. ప్రకటన గ్రంథం చదివితే, లేకపోతే ప్రకటన గ్రంథం బోధ మనం వింటే అదేదో కష్టమని, మనకేదో కష్టాలు వస్తాయని అనేటువంటి ఆలోచన తప్పని నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఉండాలండి. ప్రకటన గ్రంథం గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే, దాన్ని చదువుతూ ఉంటే, దాని గురించి మనం వింటూ ఉంటే మనం ధన్యులు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదని నేను మనవి చేస్తూ ఉన్నానండి. ఈ ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే అక్కడ చదువువాడును వాటిని విని, అంటే దీనిలో వినే కార్యక్రమం ఉంది. ఫస్ట్ వినాలన్నమాట అండి, వినే కార్యక్రమం. ఆ వినే కార్యక్రమం ఎందుకంటే ఇంకా బైబిల్ పూర్తి అవ్వలేదండి చదువుదామంటే. బైబిల్ పూర్తి అయ్యాక ఆ బైబిల్ చదువుకుంటాం, అంతవరకు మనం వినాలి. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయంలో అక్కడ ఆ బైబిల్ రాయటం పూర్తయింది. చూసారా? ఈ 10వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే అక్కడ కొన్ని అదేంటి 7 ఉరుములు 4వ వచనంలో పలికిన సంగతులను ముద్ర వేయము, వాటి వ్రాయవద్దని పరలోకం నుండి ఒక స్వరం పలుకుట వింటిని. 7వ వచనం చూడండి. 7వ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పాను. అంటే దేవుని యొక్క వాక్యం రాయటం ఆగిపోయింది అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం రాయటం పూర్తయింది అంటే దాని అర్థం ఏంటనమాట, ఒక పుస్తకం అనే ఆ చిన్న పుస్తకం దేవుడు మన చేతికి ఇచ్చాడు అంటే గ్రంథస్థం చేయబడింది. ఇప్పుడు మనం చదువుకోవచ్చండి.
ఈ మర్మం అంటే దేవుని యొక్క వాక్యం, ఈ మర్మం అంటే యేసుక్రీస్తు, ఈ జ్ఞానం అంటే ఈ మర్మం. ఈ పుస్తకం పూర్తయింది కనుక ఇక మనం చదువుకోవచ్చు, ఎవరైనా చదివినా వినవచ్చు అండి. అంతవరకు కూడా 1:3 మనం చూసినట్లయితే ఈ ప్రవచన వాక్యములు చదువువాడును అంటే పూర్తి అయితే కదా మనం చదివేది, అంటే 10వ అధ్యాయం నుంచి మనం చదవచ్చు. అక్కడ వరకు మనం ఏం చేయాలి? మనం వినాలన్న. 7 సంఘాలకి కూడా అదే చెబుతున్నాడు. ప్రస్తుతం బైబిల్ పూర్తి అవ్వలేదు, రాయటం పూర్తి అవ్వలేదు. అంతవరకు మీరు ఏం చేయాలంటే చెవులు గలవాడు వినుగాక. చూడండి 2:7 ఏమంటాడు? ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. అంటే వినాలి మనం. ఫస్ట్ మనం వింటమే తప్ప బైబిల్ పూర్తి అవ్వలేదు కదా. అదే రీతిగా 2:11 అండి, 2:11 ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. వినాలి ఫస్ట్, అది వినాలి తప్పదండి. ఆ బోధ చెప్పే బోధ వినాలి, ఎందుకంటే రాస్తా ఉన్నారు, ఇంకా పూర్తి అవ్వాల. అదే రీతి 17వ వచనంలో చూడండి, సంఘములతో అంటే 7 సంఘాలతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. 9 2:29 సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. తర్వాత 3:6 చూడండి, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. 3:13 అయ్యా, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. అంటే ఏం వినాలి? ఇక్కడ ప్రశ్న వేసుకుందామండి. ఏం వినాలంటే 8వ వచనంలో నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనలేదు. దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ప్రస్తుతానికి ఇంకా రాయలేదు కనుక. ఇక్కడ 22లో చూసినట్లయితే 3:22లో సంఘములతో అంటే 7 సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. అంటే గ్రంథస్థం చేయబడుతూ ఉందన్నమాట. అంటే ఏం వినాలి? 20 వచనం చూడండి, ఎవడైనా నా స్వరము వినే కార్యక్రమం అన్నమాట ముందు. తర్వాత చదివే కార్యక్రమం 10వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నామండి. ఏది విన్నా ఏది చదివినా అది ఒక మర్మము అని ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. 10:7లో మనం చూస్తూ ఉన్నామండి.
ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోతుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పాను. అంటే బైబిల్ రాయటం పూర్తయింది, ఇక రాయొద్దు అన్నాడు 4వ వచనంలో. 3వ వచనంలో ఏం చెప్పాడంటే ఇంకా పూర్తయింది కనుక బైబిల్ సింహము గర్జించినట్లు గొప్ప శబ్దంతో ఆర్భటించెను. ఆయన ఆర్భటించినప్పుడు 7 ఉరుములు వాటి వాటి శబ్దములు పలికాను. చూశారు, ఎప్పుడైతే బైబిల్ పూర్తయిందో ఇక మనం దాన్ని ఏం చేయాలంటే గొప్పగా బోధించేటువంటి వారంగా మనం ఉండాలి. మీకు ఒకటే గుర్తు, బైబిల్ పూర్తయింది అంటానికి అర్థం ఏంటంటే రాయటం స్టాప్ చేయబడింది. 11వ అధ్యాయంలో మీకు చెప్పాను కదా, 11వ అధ్యాయంలో నేను మీకు చెప్పానండి. 5వ వచనం 6వ వచనంలో చూసినట్లయితే ఇక్కడ వరాలు ఆగిపోయినాయి. చూసారండి, ఇక్కడ ఇతర సాక్ష్యం చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఈ సాక్ష్యం ఎప్పుడు చెప్పారు? 5, 6లో అక్కడ అపోస్తులకి సూచక్రియలు చేసే శక్తి, మహత్కార్యాలు చేసేటువంటి శక్తి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అవి చేసినంతకాలం కూడా అవి పూర్తయి ఎప్పుడైతే స్వస్థతలో ఆ మహత్కార్యాలు ఉన్నాయో అప్పుడు ఆ శిష్యుల్ని ఎవరూ ఏం చేయలేకపోయారండి. ఎప్పుడైతే ఈ వరాలు ఆగిపోయినాయో, ఎప్పుడైతే ఈ సూచక్రియలన్నీ ఆగిపోయినాయో, మహత్కార్యాలు చేయటం, అపోస్తులు చేసేటువంటి ఆ గొప్ప కార్యాలు ఆగిపోయినాయో, అప్పుడు 7వ వచనంలో చూసినట్లయితే వారు సాక్ష్యం చెప్తూ ముగించగానే అగాధంలో ఉండి వచ్చు క్రూరమృగము వారితో యుద్ధం చేసి జయించి వారిని చూశారు. ఎందుకంటే బైబిల్ పూర్తయింది, వీళ్ళ దగ్గర శక్తి లేదు, వరాలు లేవు. ఆ సాతాను టీము ఈ యోహాన్ గారి మీద, అంటే కొంతమంది అంతకుముందు కొంతమంది శిష్యులు చనిపోయారు, ఈ అపోస్తుల మీద ఈ సాతాను టీము విజృంభించినట్లుగా మనం ఆలోచన చేసామండి. ఎందుకు విజృంభించారు అని మనం ఆలోచన చేసినట్లయితే నెంబర్ 1, అక్కడ వారికి శక్తి ఉందండి, వరాలు ఇతరులకి ఇచ్చేటువంటి శక్తి, గొప్ప కార్యాలు, స్వస్థతలు, మహత్కార్యాలు చేసేటువంటి శక్తి అపోస్తులకు ఉంది కనుక సంఘం క్షేమాభివృద్ధి నొందుతుంది అని అపోస్తుల కార్యాలు 9 అధ్యాయంలో మనం నేర్చుకున్నాం. ఎప్పుడైతే నేను చెప్తున్నాను బైబిల్ రాయటం ఆగిపోయింది అంటే బైబిల్ పూర్తి అయిపోయింది కదా, ఎప్పుడైతే వరాలు ఆగిపోయినాయో ఏమంటే ఇక్కడి నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే విజృంభించాలి. ఏమి విజృంభించాలంటే దేవుని యొక్క వాక్యం ఇతరులకి గట్టిగా చెప్పేటువంటి వారంగా మనం ఉండాలి. గట్టిగా మనం చెప్పేటువంటి వారంగా మనం ఉండాలి. అంటే మనం ఆలోచన చేస్తా ఉన్నాం, వరాలు ఆగిపోయినాయి కదా, అక్కడ మనం మత్తయి రాసిన, మార్కు రాసిన సువార్త 16 అధ్యాయం చూద్దామండి. మార్కు రాసిన సువార్త 16 అధ్యాయంలో మనం చూసినట్లయితే లాస్ట్ మాట చూడండి, ఇలా 19, 20 కూడా చదువుకుందాం. ఇలాగూ యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యను. చూసారా, వారు బయలుదేరి, వారంటే ఎవరండి? 12 మంది శిష్యులు. చూసారా, 17, 18 వచనాల్లో ఈ సూచక్రియలు కనపడతాయి అన్నాడు. ఎవరు చేస్తారయ్యా? ఎవరు చేస్తారంటే అపోస్తులు. లేకపోతే అపోస్తులు ఎవరికి వరం ఇచ్చారో వాళ్ళు. 20 వచనం మీరు చదవండి. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. అంటే వారు స్వస్థతలు చేస్తున్నారు, సూచక్రియలు చేస్తున్నారు, వాక్యాన్ని స్థిరపరుస్తున్నారు, రాస్తా ఉన్నారు. ఎప్పుడైతే ఈ స్వస్థతలు వరాలు ఆగిపోయినాయో వాక్యం స్థిరపరచబడింది. అది హెబ్రీ 2 అధ్యాయం 1 నుంచి 4 వరకు కూడా వాక్యం, ఈ వరాలు ఆగిపోయిన తర్వాత, స్వస్థతలు ఆగిపోయిన తర్వాత, బైబిల్ సంపూర్తిగా రాయబడిన తర్వాత ఏమంటే అక్కడ వాక్యం స్థిరపరచబడింది అనే విషయాన్ని మనం అక్కడ ఆలోచన చేసామండి. అందుచేత దీన్ని